Hi అందరికీ హాయ్, నా పేరు ఆది. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా. ఈ వీడియో వచ్చేసరికి Hanuman movie review very షార్ట్గా ఉంటుంది. ఇప్పుడు థియేటర్ నుంచి విజయవాడలో బయటకు వచ్చాను. నేను ఆల్రెడీ ముందే చెప్పేస్తున్నా, తేజ సజ్జాకి ఫ్యాను కాదు, దిల్ రాజు గారు అంటే నాకు కోపము లేదు. వాళ్ళందరూ థియేటర్లు ఇవ్వలేదనేసి సోషల్ మీడియాలో ఏదో న్యూస్ వచ్చింది, అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఎవరు థియేటర్లు ఇవ్వకపోయినా ఆటోమేటిక్గా స్క్రీన్స్ అవే పడిపోతాయి రేపు నుంచి. ఆటోమేటిక్గా జనాలందరూ, ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఒకసారి ఈ సంక్రాంతి ఫెస్టివల్ సీజన్లో ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ, చిన్న పిల్లకాయలు ఫోర్స్ చేసి మరి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూసే సినిమా హనుమాన్ అయిపోద్ది. There is no doubt. Premiere show ఇప్పుడే చూసి వచ్చాను. బా ఏమన్నా సినిమానా స్వామి. తేజ సజ్జాని చైల్డ్ ఆర్టిస్ట్, చైల్డ్ యాక్టర్ అని ఇంకెవడు అనలేడు. ఎంత మెచ్యూర్డ్ యాక్టింగ్ అంటే ఏ సీన్లో కూడా ఎమోషన్స్ పండించేటప్పుడు అక్క తమ్ముడు రిలేషన్ సంబంధించిన ఆ ఎమోషన్ సీన్స్ కానీ, నార్మల్గా లవ్ రొమాంటిక్ సీన్స్ కానీ, దాంతోపాటుగా హీరోయిక్గా ఉన్న సిచ్యువేషన్స్లో ఆ ఫైట్లో కానీ ఫైట్ సీన్స్లో కానీ ఏ టైంలో కూడా చైల్డ్ ఆర్టిస్ట్ అన్న ఫీలింగ్ మనకు కలగదు. బీభత్సమైన యాక్టింగ్. దాంతోపాటుగా ప్రశాంత్ వర్మ ఆ డైరెక్షన్ ఏదైతే ఉందో ఆ డైరెక్షన్ చూసిన తర్వాత లాస్ట్లో మనకు ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే వేరే సినిమా ఉండబోతుంది, పార్ట్ టూ పార్ట్ త్రీ కూడా ఉంటాయేమో, అలా కనెక్ట్ చేశాడు సినిమాని. మామూలుగా ఉండదు సినిమా. ఏ సీన్తో ఏ ఏ పర్టికులర్ టైంలో కూడా మనకు బోర్ అనిపించేటట్టు కానీ, దానికి తగ్గట్టుగా కామెడీ లేదా అంటే కామెడీ కూడా ఉంది, ఎమోషన్ ఉంది, దాంతో పాటుగా దైవ భక్తి కూడా ఆ తెలియకుండా మనకి ఆ గూస్ బంప్స్ వచ్చేస్తాయి అనమాట. దేవుడు, ఆ శ్రీరాముడు, ఆ ఆంజనేయ స్వామి ఇలాంటివన్నీ వస్తాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉందో అది అరాచకం. దేవుడు సినిమా చూసిన feeling most of the times మనకు కలుగుద్ది. సూపర్ మ్యాన్ సినిమా చూసిన ఫీలింగ్ కూడా మోస్ట్ ఆఫ్ the time కలుగుద్ది. దాంతో పాటుగా కామెడీ ఉండాల్సిన చోట కామెడీ ఉంది. ఆ ఇంకేముంది, సాంగ్స్ వస్తాయి చూసారా, ఆ సాంగ్స్ కూడా సిచ్యువేషనల్ సాంగ్స్ భలే ఉన్నాయి. సాంగ్స్ మనకు బయట ఎక్కడ వైరల్ కాలేదు కానీ సినిమా చూసేటప్పుడు సాంగ్స్ బాగానే ఉన్నాయి కదా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. నాకైతే మైనస్ ఎక్కడ అనిపించలేదా. సంక్రాంతికి విన్నర్ ఎవరవుతారో, ఏ సినిమా అవుద్ది, చేతులు నొప్పులు పడుతుంది పట్టుకోవడానికి. ఎప్పుడైనా సంక్రాంతి వచ్చే టైంకి మనం అందరం ఏం చేస్తాం, ఏ సినిమా విన్ అవుద్ది, సంక్రాంతిని కొట్టే సీజన్, సంక్రాంతిని కొట్టే సినిమా ఏమవుద్ది అని ప్రతిసారి వెయిట్ చేస్తుంటాం. ఈసారి అంత వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రమ్ సంక్రాంతిలో ఏదైనా సినిమా విన్ అయింది అంటే అది ఫస్ట్ సినిమా హనుమాన్ అవుతుంది. ఫస్ట్ విన్నర్ మాత్రం హనుమాన్. ఆ తర్వాత సినిమాలు అసలు ఏదైనా విన్నర్ అవుతాయా రేపు ఉదయం తెలుసుద్ది. రేపు ఉదయం కూడా నేను గుంటూరు కారం రివ్యూ వెరీ ఎర్లీగా పెడతాను. గుంటూరు కారం చూసిన తర్వాత గుంటూరు కారం కూడా విన్నర్ అవుద్దా లేదా రన్నర్గా మిగిలిపోద్దా, ఈ సంక్రాంతికి విన్నర్ ఓన్లీ హనుమానా లేదా అనేది రేపు చూడాలి. కొన్ని సీన్స్ ఉన్నాయి స్వామి, అబ్బా బుల్లెట్ తో కాల్చే సీన్ కానీ అది నేను చెప్పను కానీ మామూలుగా ఉండదు, ఎక్స్పెక్ట్ చేయలేనట్టుగా ఉంటుంది. అండ్ క్లైమాక్స్ లో గూస్ బంప్స్ గ్యారంటీ. యాభై కోట్లు పెట్టి సినిమా తీశారని ఎవరో అన్నారు, నాకు ఎగ్జాక్ట్ గా తెలియదు ఫిగర్స్. కానీ సినిమా ఎక్కడా కూడా ఒక పాన్ ఇండియాకి తీసిపోయేటట్టు ఆ విఎఫ్ఎక్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అంతా న్యాచురల్ గా అనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా ఏది ఓవర్ హైప్డ్ గా కానీ ఓవర్ ఎగ్జాజరేటెడ్ గా కానీ లేదు. సినిమా చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి అనిపించే సీన్, ఈ ప్రశాంత్ వర్మ ఇంత ఓవర్ యాక్షన్ ఏంటి, గుంటూరు కారం వస్తుందన్నప్పుడు కూడా ఆయన చేంజ్ చేసుకోలేదు డేటు అని అనిపించిన వాళ్ళందరూ కూడా సినిమా చూసేటప్పుడు ఎంత బాగా తీశాడు కాబట్టే అంత ఓవర్ కాన్ఫిడెన్స్, సినిమాలో విషయం ఉంది కాబట్టే ఓవర్ కాన్ఫిడెన్స్ అని ఎవరికైనా అనిపించాల్సిందే. ఫ్యామిలీ మొత్తం ఎక్కడ ఎబ్బెట్టు లేకుండా ప్రశాంతంగా దేవుడి సినిమా చూసినట్టే, ఒక సూపర్ హీరో సినిమా చూసినట్టు చూసినట్టే నీట్ గా చూసేయచ్చు. ఎక్కడ ఏ లోపం లేదు నాకైతే అనిపించింది. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, వెరీ జెన్యున్ గా చెప్తున్నాను, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఒక్క సెకండ్ కూడా ఇది ఓవర్ రా, ఈ సీన్ అవసరం లేదు, ఇంకొంచెం ట్రిమ్ చేస్తుంటే బాగుండని కానీ, ఇది బోరింగ్ గా ఉందని కానీ ఎక్కడ నాకు అనిపించలేదు. హీరోయిన్ క్యారెక్టర్ కూడా ఎంత ఉండాలో అంత ఉంది. విలన్ క్యారెక్టర్ మాత్రం బాగుంది. దాంతోపాటుగా వెన్నెల కిషోర్ ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది బాగుంది. అండ్ ఆయన సముద్రకని గారు అనుకుంటా, సముద్రకనేనా ఆయన, ఆయన కూడా బాగుంది, ఆయన క్యారెక్టర్ కూడా good, very good character. And ఇంకేముంది సినిమాలో అందరి క్యారెక్టర్స్ బాగున్నాయి. అందరికంటే కూడా గెటప్ సీను క్యారెక్టర్ హీరో తర్వాత చాలా కామెడీగా ఉంది, చాలా బాగా వర్కౌట్ అయింది కూడా. అండ్ ఈయన సత్య ఉన్నారు కదా, కమెడియన్ సత్య, ఆయన క్యారెక్టర్ కూడా పిచ్చుగుడు క్యారెక్టర్ చాలా బాగుంది. అండ్ ఓవరాల్ గా తేజ సజ్జా గారి, తేజ సజ్జాకి వాళ్ళ సిస్టర్ గా చేసిన ఆవిడ యాక్టింగ్ కూడా అరాచకం, ఆవిడ కూడా ఒక సీన్, ఫైట్ సీన్ చాలా బాగుంటది. ఓవరాల్ గా సినిమా మాత్రం చాలా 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 బాగుంది. Very decent, very good movie. Super hero movies కి ఇష్టపడే వాళ్ళందరికీ నచ్చింది. చిన్నపిల్లకాయల నుంచి స్టార్ట్ చేస్తే ఫ్యామిలీలో ఉన్న అందరికీ నచ్చే cinema. Must watch for Sankranti, there is no doubt. చిన్న హీరో అయినా ఈ రోజుల్లో ఆ థియేటర్లో రెస్పాన్స్ చూసిన తర్వాత చిన్న హీరో పెద్ద హీరో అయ్యేం కాదు, సినిమా బాగుంటే ఎవరైనా విజిల్ చేస్తారు, ఎవరికైనా నచ్చుద్ది, ఆటోమేటిక్ గా మౌత్ పబ్లిసిటీ జమ్మని వెళ్ళిపోద్ది, సినిమాలో కనిపిస్తుంది. రేపు ఉదయం మీరు చూస్తారు, ఇంకా రేపు ఉదయమే సినిమా రిలీజ్, మీరే చూసుకుంటారు. ఎంత దమ్ము, ఎంత ధైర్యం, ఎంత గట్స్ ఉంటే ప్రశాంత్ వర్మ సినిమాని ప్రీమియర్ షో అన్ని థియేటర్లో ఆల్మోస్ట్ చాలా చోట్ల రిలీజ్ చేస్తారు చూడండి. అక్కడే అనిపించింది నాకు సినిమాలో భయంకరమైన విషయం ఉన్నట్టుంది, లేకపోతే ఫస్ట్ రోజే రేపు రిలీజ్ అనగా ముందు రోజే ఎందుకు అంతలా ఉన్న సినిమాలు ప్రీమియర్ చేస్తున్నాడు అని అంటే ఇందుకే, సినిమా బాగుంది కాబట్టి రేపు పెద్ద పెద్ద సినిమాలు ఉన్నప్పుడు ఆ పెద్ద సినిమా ముందు మనం తట్టుకోవాలంటే ముందే మన సినిమా టాక్ రావాలి అని గట్టిగా డిసైడ్ అయినట్టున్నాడు, రిలీజ్ చేశాడు. సినిమా మాత్రం టూ మచ్ పాజిటివ్ ఉంది అంతే. That's all for today. Subscribe చేయండి. రేపు మార్నింగ్ ఎర్లీగా గుంటూరు కారం రివ్యూతో కూడా మీ ముందుకు వస్తా. వెరీ జెన్యున్ రివ్యూ, బాగుంటే బాగుందని చెప్తా, బాగాలేకపోతే బాగాలేదని చెప్తాను. Thank you so much, love you all, bye.